ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శాంతను నారాయణ్తో భేటీ అయ్యారు. ఫ్యూచర్ స్టేట్ telangana కు పెట్టుబడుల లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్నారు ముఖ్యమంత్రి. ప్రస్తుతం కాలిఫోర్నియాలోని పలువురు గ్లోబల్ బిజినెస్ లీడర్లతో సమావేశమయ్యారు. చర్చలు కూడా జరుపుతున్నారు. telangana లో ప్రజాప్రభుత్వం ప్రవేశపెట్టిన Hyderabad four point zero future city నిర్మాణం, Young India skill university, artificial intelligence city ఏర్పాటు ప్రణాళికపై శంతను నారాయణ్ ఆసక్తి కనబరిచారు. రాష్ట్రంలో చేపట్టే ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం పంచుకునేందుకు అంగీకరించారు. టెక్ విజనరీ శంతను నారాయణ్ను కలుసుకోవడం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సమావేశంలో IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఒకటి తొమ్మిది ఒకటి రెండు టోల్ ఫ్రీ నెంబర్తో పాటు విద్యుత్ కార్యాలయానికి వచ్చే ప్రతి ఫిర్యాదుపై వెంటనే అధికారులు, సిబ్బంది స్పందించాలని డిప్యూటీ సీఎం అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఫీడర్ సర్వే కోసం రూపొందించిన టీజీఎమ్స్ మొబైల్ యాప్ పనితీరును T G S P D C L C M D Musharraf Farooqui power point presentation ద్వారా వివరించారు.
ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించి one nine one two one nine one two toll free నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఏ పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య ఉత్పన్నమైందో ఆ ప్రాంతానికి సంబంధించిన క్షేత్రస్థాయి సిబ్బందికి కంట్రోల్ రూమ్ నుంచి వెంటనే సమాచారం పంపించడం, వాళ్ళు స్పందించడం అన్నీ జరుగుతాయి. దీనికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. కన్జ్యూమర్స్ అంతా కూడా వన్ నైన్ వన్ టూని మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈ నెంబర్ని గుర్తుపెట్టుకుని దాన్ని డయల్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హైదరాబాద్ పాతబస్తీ సెట్విన్ సంస్థ చైర్మన్గా ఎన్ గిరిధర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. telangana మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ సమక్షంలో సెట్విన్ సంస్థ చైర్మన్గా గిరిధర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన గిరిధర్ రెడ్డికి నేతలు శుభాకాంక్షలు తెలిపారు. సెట్విన్ సంస్థను అభివృద్ధి పథంలో నడిపిస్తానని, యువతకు శిక్షణలు ఇచ్చి అధిక శాతం ఉద్యోగాలు వచ్చేలా చేస్తానని గిరిధర్ రెడ్డి తెలిపారు. సెట్విన్ సంస్థకు అధిక మొత్తంలో నిధులు వచ్చేట్లు తమ సహకారం అందిస్తామని మంత్రులు తెలిపారు.
కాంగ్రెస్ నాయకుడు, సుదీర్ఘకాలంగా జహీరాబాద్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన, సేవలందించిన గిరిధర్ రెడ్డి ఈరోజు సెట్విన్ చైర్మన్ కావడం నేను సంతోషిస్తూ మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ సందర్భంగా మరి వారి సమక్షంలో ఛార్జ్ తీసుకోవడం ఇది చాలా సంతోషకరమైన విషయం. సెట్విన్ సంస్థ గొప్ప చరిత్ర ఉన్న సంస్థ. ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు ఈ సంస్థ ప్రారంభించి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడానికి, అదేవిధంగా సిటీలో మినీ బస్సులు నడిపించడానికి ఈ సంస్థ ప్రారంభించబడ్డది. నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం, గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో సెట్విన్ సంస్థ బలపడి ఈ రెండు కార్యక్రమాల్లో స్కిల్ ట్రైనింగ్ లో అనేక వృత్తుల్లో నిరుద్యోగ యువతకి నైపుణ్యం అందించడానికి, స్కిల్ ట్రైనింగ్ చేయడానికి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ సెట్విన్ సంస్థ కొంత వేలాది మంది యువతీ యువకులకి ఉపయోగపడుతుందని చెప్పి నా పూర్తి నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా గతంలో నడిపించినట్టుగా ఈ మధ్యకాలం అయిపోయింది. వారి ఆధ్వర్యంలో సిటీలో చుట్టుపక్కల ప్రాంతాల్లో మినీ బస్సులు మొదలుపెట్టే కార్యక్రమం కూడా వారు చేపడితే బాగుంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇంకో సజెషన్ నేను మీకు ఇస్తానంటే, సిటీలోనే కాక మీరు ఇతర నగరాల్లో, పట్టణాల్లో కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్, ఈ స్కిల్ ట్రైనింగ్.
నిజాం కాలేజీలో ధర్నా చేస్తున్న యూజీ స్టూడెంట్స్ను ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కలిసి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం హాస్టల్ సమస్యపై కాలేజీ ప్రిన్సిపాల్తో మాట్లాడారు. యూజీ విద్యార్థులు సమస్యను పరిష్కరిస్తామని బల్మూరి వెంకట్ హామీ ఇచ్చారు. సమస్య పరిష్కారం కావాలంటే ఉన్న హాస్టల్కి మరో రెండు ఫ్లోర్లు నిర్మించాల్సి ఉంటుందన్నారు. సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని స్పష్టం చేశారు.
సో యూజీ స్టూడెంట్స్ ఒక రిక్వెస్ట్ మేరకు వాళ్ళు కొత్తగా వస్తారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ప్రొవిజన్ కల్పిస్తూ పీజీ స్టూడెంట్స్ ఏ రకంగా వాళ్ళ ఇష్యూని రిజాల్వ్ చేయాలి కూడా ఇద్దరు స్టూడెంట్స్ ని కూడా ప్రిన్సిపల్ గారు, వైస్ ఛాన్సలర్, వైస్ ప్రిన్సిపల్ గారు, వీలైతే రిజిస్టర్ గారి ఆధ్వర్యంలో ఆ స్టూడెంట్స్ నే, ఎందుకనంటే శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలంటే ఉన్న హాస్టల్ ఫెసిలిటీని అడిషనల్ గా టూ ఫ్లోర్స్ కట్టాల్సిన అవసరం ఉంటది. గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా గత ఆరేడు సంవత్సరాలకెళ్ళి ఈ సమస్య ఉన్నప్పటికీ కూడా పోయిన సంవత్సరం కూడా ఏదైతే కడతాము బిల్డింగ్ అని చెప్పి స్థలంని చూపించినప్పటికీ కూడా ఏదైతే విద్య సంబంధించి నిజాం కాలేజ్ పైన చిత్తశుద్ధి లేకపోవడంతో, కన్స్ట్రక్షన్ చేయకపోవడంతో పదే పదే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరము ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లేదా ఎగ్జిస్టింగ్ హాస్టల్ పైన అడిషనల్ గా టూ ఫ్లోర్స్ కట్టడమా, దీనిపైన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఎందుకంటే వారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారితో దీనిపైన చర్చిస్తాను. వారు అమెరికాకి వెళ్ళి రాగానే దానికి సంబంధించి బడ్జెట్ దానికి సంబంధించి కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి deputy cm bhatti vikramarka గారితో కూడా మాట్లాడతాను. వైస్ ఛాన్సలర్ ఏదైతే ఇన్ఛార్జ్ వీసీగా ఉన్న దానకిషోర్ గారితో, రిజిస్టర్ గారితో కూడా దీనిపైన మాట్లాడి ఏ రకంగా ఈ సమస్యని శాశ్వతంగా పరిష్కరించాలని ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది. ఇక్కడున్న విద్యార్థులు, అది పీజీ గాని యూజీ గాని, విద్యార్థులకి హాస్టల్ ఫెసిలిటీతో పాటు ఏదైతే వారు గత పది సంవత్సరాలుగా వాళ్ళ సమస్యల్ని పట్టించుకోకపోవడంతో వాళ్ళు ఒక తీవ్ర ఆవేదన, ఆందోళన ఉన్నారు. వాళ్ళకు ఒక భరోసా కల్పించనీకి ఈ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ పంతాలకి పోకుండా ఎక్కడ సమస్యలున్నా ఆ సమస్యల్ని పరిష్కరించే ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
షాద్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సీఐ రామరెడ్డిని సర్వీస్ రిమూవ్ చేసి కేసు నమోదు చేయాలని బీఎస్పీ నాయకులు డిమాండ్ చేస్తూ ఎల్బీ నగర్లోని అంబేద్కర్ విగ్రహం ముందు ఆందోళనకు దిగారు.
దళితుల ఓట్లతో పదవిలో కూర్చున్న ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని ఈ ఘటనపై ఎందుకు ప్రశ్నించడం లేదన్నారు. సమస్య తీవ్రతరం కావడంతో బాధిత మహిళని కూడా కనబడకుండా దాచిపెట్టారని ఆరోపించారు. బాధిత మహిళకు ప్రభుత్వం వెంటనే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సిఐ రామ్రెడ్డిని సర్వీస్ నుండి రిమూవ్ చేయకపోతే డీజీపీ కార్యాలయం ముట్టడిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని బీఎస్పీ నాయకులు హెచ్చరించారు.
మరి telangana లో కేసీఆర్ పాలన దొరల పాలన ఉన్నదని, ఈ అన్ని అణగారిన వర్గాలకు వ్యతిరేకమైన పాలనని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి ఈరోజు అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి పాలనకు మీ పాలనకు తేడా ఏందో స్పష్టం చేయాలి. ఈరోజు షాద్ నగర్లో ఒక దళిత అమ్మాయి పదమూడేళ్ల కుమారుని ముంగడ, అది కూడా రాత్రి వేళల బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే దానిని ఈ రాష్ట్రంలో ఉన్న అణగారిన వర్గాలు ప్రజాపాలన అనుకోవాలా, లేకపోతే దొరల పాలన కంటే మించిన రెడ్డి పాలన అనుకోవాలా? మీరు వాళ్ళను దొరలు అంటున్నారు, మరి మిమ్మలను మేమేమని పిలవాలి? కాబట్టి వెంటనే మీరు నిజంగా మీ కులం మీద మీకు ప్రేమ లేకపోయినట్టయితే సిఐ రామరెడ్డి గారిని వెంటనే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించి జైలుకు పంపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మేము మీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
Telangana రాష్ట్రంలో ఉన్న మహిళల ఆత్మగౌరవానికి రక్షణగా మేము ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే అంబేద్కర్ గారి విచారధారను ముందుకు తీసుకొని వెళ్తుందో, పూలే గారి ఆలోచన ముందుకు తీసుకొని వెళ్తుందో, ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ, అణగారిన ప్రజలందరికీ రక్షణగా నిలబడే ఒక పార్టీగా, వాళ్ళ తరపున పోరాటే పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రిజర్వేషన్లను వాడుకొని రిజర్వేషన్లను వాడుకొని చదువుకున్నటువంటి మేధావులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఖచ్చితంగా ఇప్పటి వరకు చట్టసభలలో స్పందించకపోవడం దుర్మార్గమైన చర్యగా మేము బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తుంది. మీరు వెంటనే ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, రిజర్వేషన్ల నుంచి రిజర్వేషన్లు వాడుకొని గెలిచినటువంటి మీరు చట్టసభల్లో ఇప్పటికీ మీ నోరు మెదపకపోవడాన్ని ఈ సమాజం తప్పుపడుతుంది. వెంటనే మీరు సవరించుకొని చట్టసభలలో మీరు మాట్లాడడం కానీ, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడడం కానీ, గవర్నర్ దగ్గర మాట్లాడడం కానీ చేసి ఆ సీఐని వెంటనే పదవి నుంచి, ఉద్యోగం నుంచి తొలగించే చర్య చేపట్టినట్టయితే మేము ఇంతకుముందు మా రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇబ్రాహిం శేఖర్ గారు చెప్పినట్టుగా మేము డీజీపీ ఆఫీసును భారీ ఎత్తున ముట్టడించడం మాత్రమే కాదు, మీ ఇండ్లను కూడా, ఎమ్మెల్యే ఎంపీల ఇండ్లను కూడా ముట్టడి చేసి రానున్న రోజులలో మిమ్మల్ని మళ్ళీ ప్రజలు అసహించుకునే విధంగా మేము కార్యక్రమం చేపడతామని.
ఈ నెల పదమూడున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మాదిగ అమరవీరుల సంస్మరణ సభ నిర్వహిస్తున్నామని టీఎస్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ తెలిపారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడం పట్ల మాదిగ అమరవీరుల వల్లనే వచ్చిందని వారిని స్మరించుకోవడానికి ఏర్పాటు సభ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మాదిగ అమరవీరుల కుటుంబ సభ్యులను పిలిచి సన్మానిస్తామని తెలిపారు.
మాదిగల అమరుల సంస్మరణ సభ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుతున్నాం. ఎస్సీ వర్గీకరణ సాధించినది కోర్టులో మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన సందర్భంగా అమరులకే ఈ వర్గీకరణ ఆ సుప్రీంకోర్టు తీర్పును ఏదైతే ఇచ్చిందో ఇది అమరుల కృషిఫలం వల్లనే, అమరుల త్యాగాల వల్లనే ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని మేము ఎంఆర్పిఎస్గా మేము భావిస్తున్నాం. కాబట్టి ఆ కుటుంబాలను ఆ రోజు సన్మానించడం చేయాలని మేము నిర్ణయించడం జరిగింది. ఈ తెలంగాణలో ఎంఆర్పిఎస్ ఉమ్మడి రాష్ట్రంలో ఉవ్వెత్తున ఉద్యమం చేయడానికి గల కారణము ఈ అమరుల మాదిగ అమరుల వలనే ఇలా దండోర ఉద్యమం ఒక పతాక పతాక స్థాయికి చేరింది. అందుకోసమే ఆ కుటుంబాన్ని ఆ కుటుంబాలను నివాళుల కుటుంబాలకు నివాళులు అర్పించి వాళ్ళను సన్మానించాలని మేము నిర్ణయించడం జరిగింది. మీరు చూడండి, వాళ్ళ వల్లనే ఈ ఉద్యమం ఇవాళ ఉవ్వెత్తున లేచింది. ఒక విధంగా చనిపోయేటప్పుడు కూడా వాళ్ళు సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగా, మహేష్ మాదిగా ఇంకా ఐదు నిమిషాలు ప్రాణం పోతంగా వర్గీకరణే మా లక్ష్యం అని చెప్పడం జరిగింది. మరి అట్లాంటి వాళ్ళ కోసం ఈ దండోర ఉద్యమం ఎవరు కూడా పాటుపడలే. మేము తెలంగాణ ఎంఆర్పిఎస్గానే చనిపోయిన కుటుంబాలను గుర్తించి తెలంగాణ ఉద్యమం ఎంత అయిందే న్యాయమైందో ఎంఆర్పిఎస్ ఉద్యమం కూడా అంతే న్యాయమైందని కూడా ప్రభుత్వంపై డిమాండ్ చేసినాం, ఒప్పించినాం. ఆ కుటుంబాలకు కూడా ఆర్థిక సాయం చేసిన చరిత్ర తెలంగాణ ఎంఆర్పిఎస్కు ఉంది.
ప్రముఖ కమేడియన్ డాక్టర్ బ్రహ్మానందం చేతుల మీదుగా హైదరాబాద్ అల్వాల్లో మీనా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ముఖ్య అతిథిగా heroine Seerat Kapoor, Meena super speciality hospital M D doctor Meena, doctor Pandurangam, doctor Shivakumar పాల్గొన్నారు. తమ హాస్పిటల్ ప్రత్యేక వసతులతో పేషెంట్స్కు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించడానికి సంసిద్ధంగా ఉందని Meena super speciality hospital M D doctor Pandurangam, doctor మీనాలు తెలిపారు.
మీకు అల్వాల్ చుట్టుపక్కల ఆ, ఉన్న హాస్పిటల్స్ అన్నిటికీ ధీటుగా all with all equipments and critical care ఇవన్నీ ఆ, సదుపాయాలు కల్- కలిగి ఉంది. మీకు super speciality doctors plus anaesthesia team. Already మీకు తెలుసు మీనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి. దాన్నే ఇప్పుడు దాన్ని సూపర్ స్పెషాలిటీకి కన్వర్ట్ అవుతుంది. ఆ, ఈ చుట్టుపక్కల ఉన్న దాని ఉన్న హాస్పిటల్స్ అన్నిటికన్నా ఇక్కడ మెరుగైన వైద్యం with good equipments, with good infrastructure మీకు సదుపాయంలో ఉంటుంది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలి. Thank you.
We have a lot of events, you know, that we uh, are invited to, but this one is indeed extremely special because it uh, belongs to a service which is no greater um, than uh, I think what uh, you know anybody else has to offer. And um, it is uh, Meena Super Speciality Hospital. Here you can come and you can cure yourselves of anything. And I can vouch for you, having met them even prior to the event, that y'all are in the best of hands and uh, very trusted, uh, a very trusted and experienced team to uh, be with. Uh, so all my love to everybody, and uh, it always brings health again into you know uh, the real picture. Uh, glamour is on one side, but uh, your safety, your security, your life as a human being.
With all the blessing and support in our local area. Me and my husband born up, I mean bought and born up in the same area, so ఆ లాయల్టీ ఉంది ఇక్కడ పేషెంట్స్ తో. దాంతో తెలిసిన పాత సామెత హెల్త్ is wealth అని, అది సంపాదించుకున్న ఘనత లాగా కనిపిస్తుంది. So we promise for your good health. Prevention is better than cure అంటారు కదా. డిజీజ్ వచ్చాక ట్రీట్ చేయడం కంటే ఆ ప్రివెన్షన్ మెథడ్స్ జనాలలో చెప్పి మా ఏరియాని, I mean the local area where we're living and how expanded hands, మా చేతులు ఎక్కడి వరకు వెళ్ళగలుగుతాయో అంతవరకు మంచి మాకు బెస్ట్ గా ఇవ్వగలిగిన వైద్య సదుపాయాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Definitely we'll do that. Eight years we have done it and still more better గా చేస్తాను. So this is all because of all team support for everything my.
Hospital last eight years run అవుతుంది. అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కంటే ఇంకా అడ్వాన్స్ ఫెసిలిటీస్ తో సూపర్ స్పెషాలిటీ ఓపెన్ చేస్తున్నాము. ఈ రోజు ఇనాగ్రేషన్. దీంట్లో అన్ని సదుపాయాలు ఉన్నాయి. సో దీంట్లో ఏంటంటే ఏ ఫెసిలిటీ లేదు అని చెప్పకుండా ఉండడానికి అన్ని అవైలబిలిటీస్ చేస్తున్నాము. ఓన్లీ సార్ చెప్పినట్టు క్యాథ్లాబ్ ఒకటి లేదు, బట్ మిగతా ఫెసిలిటీస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. స్కాన్స్ కానీ, సిటీ కానీ, ఎక్స్రేస్ కానీ. సో ఏ ఆ, అవసరం ఉన్నా ఇక్కడే ఫినిష్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఐదవ రోజున బీదల బస్తీలో జరిగిన ఫైవ్ డే డ్రై డే కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమ అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు.
వారంలో ఇండ్లు, ఇంటి పరిసరాల పరిశుభ్రతపై సమయం కేటాయించాలని విద్యార్థులకు సూచించారు. చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా బాధ్యతగా వ్యవహరించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Subhash Rao, A E Kaushik, ward కార్యాలయం ఇన్ఛార్జి సంధ్య, సిఓ ధనుశ్రీ, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణకు రీయూజ్, రీసైక్లింగ్, రెడ్యూస్, రికవరీ అనే కార్యక్రమాన్ని చేపట్టామని ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ ఎన్జిఓ సంస్థ తెలిపింది. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు కేఎస్ఆర్ మూర్తి ఆదేశానుసారంగా ఈ నెల పదకొండున ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నగరంలోని వివిధ సెంటర్లలో వస్తువుల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. పాత దేవుడి ఫోటోలు, విగ్రహాలు, పుస్తకాలు, పూజా సామాన్లు ఎక్కడ పడితే అక్కడ పారవేయడానికి వీలు లేదు కాబట్టి వాటిని తమకు చేరవేయాలని సంస్థ కార్యదర్శి శరఫ్ తులసి గుప్తా, స్వాతి పజ్జూరి కోరారు. తిరిగి వాటిని రీసైక్లింగ్ చేసి పర్యావరణాన్ని కాపాడతామన్నారు. కొత్త కాన్సెప్ట్తో ప్రారంభించిన ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలన్నారు.
రాష్ట్రాల్లో కూడా మేము ఆ సర్వీసెస్ ఇచ్చాము. మేజర్గా ఇప్పుడు మేము ఉపాధి కల్పన, అది జాబ్ కావచ్చు లేదా హౌస్ హోల్డ్ వైఫ్స్, గృహిణులకు వాళ్ళ ఇంట్లో ఉండి ఏ పని చేయగలుగుతారు, దాని నుంచి ఆదాయం ఎలా తీసుకురాగలుగుతారు అని చెప్పేసి అనేది, తద్వారా పేద వైశ్యులకు చాలా సహకారం అందుతుందండి. ఫ్యూచర్లో మా ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా మా యాక్టివిటీస్ అన్నీ కూడా ఉధృతంగా చేయబోతున్నామండి. దీనికి.
కమ్యూనిటీ ఇంటర్నేషనల్ సంస్థ నుంచి ఇక్కడికి వచ్చాము. దానికి ఫౌండర్ కేఎస్ఆర్ మూర్తి గారు ప్రజెంట్ బెంగళూరులో ఉన్నారు. ఆ, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మనకి రీయూజ్ రీసైకిల్ కాన్సెప్ట్ పైన మేము ఉద్వాసన విసర్జన పూజ అనేసి ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి ఫస్ట్ ప్రోగ్రాము ఫిజికల్గా చేయబోతున్నాం. ఇన్ని రోజు ఆన్లైన్ యాక్టివిటీస్ చాలా చేసాము. ఈ సంస్థ పన్నెండేళ్ల నుంచి అందరికీ సర్వీస్ చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఉద్వాసన విసర్జన పూజ కాన్సెప్ట్ ఏంటంటే four R's reuse, recycle, reduce, recovery కాన్సెప్ట్తోని పర్యావరణ పరిరక్షణ మనం కాపాడాలనే ఉద్దేశంతో దే పాత దేవుడి విగ్రహాలు, విరిగిపోయిన విగ్రహాలు, పాత పుస్తకాలు, పాత పూజా సామాన్లు అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయడానికి వీల్లేదు కాబట్టి నదులలో, గుళ్ళల్లో, చెట్టు కింద అక్కడిక్కడ పారేస్తున్నారు. చూసి ఏదన్నా మనము ఒకటి ప్రజలకు ఉపయోగపడేలాగా మనం ఒక ప్రోగ్రామ్ చేయాలని సంకల్పించి ఫస్ట్ ఆర్యవైశ్య కమ్యూనిటీ ట్రస్ట్ ద్వారా మేము ఈ ప్రోగ్రామ్ చేపట్టాము.
యూత్ కాంగ్రెస్ నాయకులకు, శ్రేణులకు యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివసేనారెడ్డి. నెల రోజుల పాటు అన్ని మండల కేంద్రాల్లో జెండా పండుగ నిర్వహించాలని పిలుపునిచ్చారు. యూత్ కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున జెండా పండుగలో పాల్గొనాలన్నారు. ఆగస్టు తొమ్మిదవ నుండి సెప్టెంబర్ తొమ్మిది వరకు నెల రోజుల పాటు జెండా పండుగ నిర్వహించాలని సూచించారు.
మిత్రులందరికీ నమస్కారం. యూత్ కాంగ్రెస్ నాయకులకు, యూత్ కాంగ్రెస్ సైనికులకు, యూత్ కాంగ్రెస్ శ్రేయోభిలాషులందరికీ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
మిత్రమా, ఈరోజు తొమ్మిదో తారీఖు నుంచి ఈ రోజు నుంచి వచ్చే నెల తొమ్మిదో తారీఖు వరకు, సెప్టెంబర్ తొమ్మిది, ఆగస్ట్ తొమ్మిది నుంచి సెప్టెంబర్ తొమ్మిది వరకు యువజన కాంగ్రెస్ జెండా పండుగను ఏర్పాటు చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో యువజన కాంగ్రెస్ జెండాను ఎగరవేయాల్సిందిగా, ఈ నెల మొత్తం జెండా పండుగను చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. జై యూత్ కాంగ్రెస్, జై కాంగ్రెస్. మీ శివసేనారెడ్డి, తెలంగాణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు. జై హింద్.
అంబర్పేట్ గోల్నాకాలోని హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్ వారి ముప్పై రెండవ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Amberpet M L A Kaleru Venkatesh, B R S senior నాయకులు దుర్గా ప్రసాద్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ పద్మావతి హాజరై క్రైస్తవ సోదరులకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. వార్షికోత్సవం సందర్భంగా వందలాది మంది భక్తులు పాల్గొని దేవుని ప్రత్యేక ప్రార్థనలు, గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా house of prayer church president pastor అబ్రహంను సన్మానించారు. ఈ చర్చి వారు చేసే సేవా కార్యక్రమాలను పద్మావతి, దుర్గా ప్రసాద్ రెడ్డి కొనియాడారు. దేవుని కృప అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
మరి ఎంతో వేలాది మంది చర్చిగా అవతరించి ఈరోజు దిగ్విజయంగా మరి ఈ చర్చ్ ముప్పై రెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఎంతో ఘనంగా హైటెక్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో జరుపుకుంటున్నారు. మరి ఆ దేవుణ్ణి నమ్ముకొని చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా మరి వచ్చి ఆ దేవుని దీవెనలు పొంది మరి ఎంతో ఎత్తుకు ఎదిగారు. కాబట్టి మరి ఈ చర్చ్ కూడా అంతే పాపులర్ అయ్యి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ చర్చ్ టీం అంతా కూడా మరి సేవా భావంతో పనిచేసుకుంటూ మరి ఈ చర్చ్ ఇంత పెద్ద ఎదగడానికి కారణమయ్యారు. అలాగే మరి వచ్చే రోజులలో కూడా ఇంకా పెద్దగా ఎదిగి మరి ఎంతో మంది ఎవరైతే బాధలో ఉన్నారో, మరి ఆ రోగాల పీడి బారిన పడ్డారో, అలాగే ఆ ఆర్థిక పరమైన బాధలతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఉపశమనం కలగలగా.
మందితో అభివృద్ధి అవుతుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. నా చాలా దగ్గరున్న వ్యక్తులు డిపి రెడ్డి ఆదివారం రోజు మీరు ప్రేయర్ చేయించుకోవడానికి ఆ స్థలం కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు మా ఎమ్మెల్యేగా నేను చెప్తున్నాను. మీరు మందిరం నిర్మించుకోవడం కోసము మా అందరి సహకారము ఎల్లవేళలా ఉన్నది. నేను పోయినసారి కూడా చెప్పినాను. ఈరోజు హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి వచ్చిన పాస్టర్ సందర్భంగా కూడా నేను మళ్ళీ ఒకసారి ప్రామిస్ చేస్తున్నాను. మూర్తి గారు, మీరు అతి త్వరలో మందిర నిర్మాణం స్టార్ట్ చేయండి. ఆ మందిర నిర్మాణానికి అన్ని విధాలుగా సహకరించి నేను డిపి రెడ్డి గారి ఫ్యామిలీ సహకరిస్తా ఉంటాం.
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని తనిఖీ చేశారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి. ప్రభుత్వ ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలు, మందుల నిల్వ తదితర అంశాలను కలెక్టర్ ఆసుపత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. రోగులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వైద్య సేవలను అందించాలని సూచించారు.
అంతారాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేశామని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. కోటి ఇరవై ఆరు లక్షల విలువ చేసే నగలు స్వాధీనం చేసుకున్నామని, ట్రావెల్స్ బస్సులను టార్గెట్ చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నారన్నారు. లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి దొంగలను పట్టుకున్నామని వెల్లడించారు.
ఇది ఎలా మూవ్ ఉంటుందంటే, ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఏ సీట్లో ఈ విక్టిమ్ కూర్చున్నాడు, ఎటువంటి బ్యాగ్లో ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టారనేది చాలా ముందు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. దాన్ని వాళ్ళ సిస్టంలో ఎక్కడో ల్యాప్స్ ఉంది, దానివల్ల pin pointed information, specific information accused తీసుకొస్తున్నారు. తీసుకొని ఈ వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు దీన్ని బస్ వెనుక ఫాలో అవుతున్నారు, క్రేటా వెహికల్లో, వైట్ కలర్ క్రేటా వెహికల్ మన అఫెన్స్ చేశారు. కంటిన్యూస్గా ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఎన్ని మెథడ్స్ మార్చి, ఎంత టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ మనం ఉన్నాం కాబట్టి ఎంత మెథడ్స్ మార్చినా క్రిమినల్ పట్టుకునే విధంగా సిస్టమ్ ఎవాల్వ్ ఉంది కాబట్టి మనకు వాళ్ళు చేసిన అన్నింటినీ మనం ఓవర్కమ్ అయ్యి పట్టుకోవడం జరిగింది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు మనం ఇక్కడ బస్ ఆగినప్పుడు ఈ ఎవరైతే వ్యక్తి గోల్డ్ తీసుకొస్తున్నాడో అతను దిగి టీ తాగడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఇతను ఆ కారు నుంచి డైరెక్ట్గా వచ్చి బస్సులో నుంచి ఈ ఒకటే ఈ ఉన్నటువంటి బాక్స్ ఏదైతే ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయో అదొకటి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇలా వాళ్ళు కొన్ని మనం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే కొన్ని విలేజెస్ అక్కడ ధార్ డిస్టిక్లో ఇటువంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి డిఫరెంట్ స్టేట్స్లో ఇటువంటి అఫెన్స్ చేస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రాయపోలు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఇరవై రోజుల క్రితం వీధి కుక్కల దాడిలో గాయపడిన మూడేళ్ల బాలుడు క్రియాంష్ ఇవాళ నీలోఫర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. రాయపోలు గ్రామానికి చెందిన శివ మాధురిల కొడుకు క్రియాంష్ అదే గ్రామంలో పుడమి స్కూల్లో చదువుతున్నాడు. గత నెల పన్నెండవ తేదీన స్కూలు వద్ద బాలుని కుక్కలు దాడి చేయడంతో నారాయణగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించిన తర్వాత నీలోఫర్ ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. మూడు రోజుల క్రితం మళ్లీ బాలుడికి జ్వరం తీవ్రంగా రావడంతో ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్లో రెండు రోజులు చికిత్స చేయించి మళ్లీ నీలోఫర్ ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. చికిత్స పొందుతూ క్రియాంష్ ఇవాళ మృతి చెందాడు.